హాయ్ అండి, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. Thank you అండి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఇంకా నా వీడియోస్ని ముందుకు నడిపిస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపిస్తారని నేను ఎంతో ఆశిస్తున్నాను. ఈరోజైతే మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీ కరెంట్ ఫీలింగ్స్ని అయితే చూసేద్దామండి. ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వ్యూవర్స్, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇప్పుడు చూసేద్దామండి, ఓకేనా? డియర్ యూనివర్స్, ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వ్యూవర్స్, ఎవరికైతే ఈ వీడియో వెళ్తుందో వ్యూవర్స్కి వాళ్ళ యొక్క కరెంట్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేయండి ప్లీజ్. నాకు కరెక్ట్ గైడెన్స్ అయితే ఇవ్వండి ఈరోజు. ఈరోజు ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వ్యూవర్స్, అలాగే ఈ వీడియో చాలామందికి వెళ్తుంది కదా, ఎవరైతే చూస్తారో ఈ వీడియో వాళ్ళ మనసులో ఉన్న పార్ట్నర్స్ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేయండి, కరెక్ట్ ఆన్సర్ని అయితే ఇవ్వండి. Thank you, thank you universe, gratitude, gratitude, gratitude. Please ఇవ్వండి, నాకు ఇవ్వండి, కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇవ్వండి. Okay, Ace of Pentacle, King of Cup, Justice, Three of Pentacle, Six of Wands, Page of Cups, Two of Cups. Okay, hello, ఇక్కడ ఎవరైతే మీ మనసులో పార్ట్నర్ గురించి మీరు చూస్తున్నారో, లేకపోతే ఎవరో ఒక వ్యక్తి గురించి అయితే మీరు చూస్తున్నారో, ఇక్కడ చెప్పాలంటే వీళ్ళు చాలా ప్రేమ ప్రేమ అంతా ఉంటుందండి, కానీ బయటకైతే ఎక్స్ప్రెస్ చేయరు. మీ మీద చాలా ప్రేమ అయితే ఉంది, మీకు న్యాయం చేయాలని ఉంది, మీకు మీ దగ్గరికి రావాలి, మీ కనెక్షన్ని గ్రోత్ చేసుకోవాలని ఉంది. యాక్చువల్లీ కొందరికైతే ఈ వ్యక్తులు కొందరి దగ్గర ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, ఎలా ఇది వర్కౌట్ చేసుకోవాలని కానీ మాట్లాడుతున్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది. మీకు ఒక ఆఫర్ అని అయితే ఇవ్వాలని, పెద్దవాళ్ళు కొందరికైతే పెద్దవాళ్ళని ఒప్పించి జస్టిస్, ఇక్కడ పెద్దవాళ్ళని మీ పెద్దవాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కూర్చొని మాట్లాడుకొని సంబంధం కుదుర్చుకోవాలి, మీతో పెళ్లి చేసుకోవాలి, మీకు న్యాయం చేయాలని కొందరు ఆలోచిస్తున్నారండి.
ఎన్ని కొందరికైతే ఏంటంటే చాలా బాధ బాధలో ఉన్నారండి కొందరు. ఒకరు ఫీలింగ్స్లో ఒకరు, ఒకరు వెనక ఒకరు అన్నట్టు కొందరు బాధపడుతున్నారండి. ఏంటి నో కనెక్ట్ నో కాంటాక్ట్ ఒకవేళ ఎవరో ఉండున్నా చాలా బాధపడుతున్నారండి. మీ ఆలోచనలోనే మీ దీంట్లోనే ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే గివ్ అప్ చేసే పరిస్థితుల్లో అయితే లేరండి. ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్ అంటే ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా, ఎన్ని బాధలు లాంటివి ఉన్నా మీతో కనెక్షన్ అయితే కుదుర్చుకోవాలని చూస్తున్నారండి. ఫైనల్గా ఒక గ్రోత్ తేవాలి, ఈ ఈ ఇక్కడ ఇదైతే ఎండ్ అయిపోకూడదు, ఆమెతో నాకు ఆమెతో అయితే ఆమెతో, ఆమె ఆయనతో అయితే ఆయనతో, వాళ్ళతో నాకు కనెక్షన్ అనేది బిల్డ్ అవ్వాలి అనేది చూస్తున్నారండి. ఇక్కడ కొందరు ఏదో గిఫ్ట్ ఆఫర్ చేయాలనో ప్రేమ ప్రేమని ఇవ్వాలని రెడీగా అయితే ఉన్నారండి. ఇక్కడ ఎక్కడా ప్రేమ లేదని కాదు, కాకపోతే చిన్న ఈగో ఈగో అనేది కొందరికి ఉంది. ఆ ఈగో దీనివలన వాళ్ళ ప్రేమను అయితే బయట చూపించుకోలేకపోతున్నారు. కానీ మీరంటే చాలా ప్రేమ ఉందండి. మీతో కనెక్షన్ అనేది మంచిగా బిల్డ్ చేసుకోవాలని చూస్తున్నారు, ఎండ్ చేసుకోవాలని అయితే చూ చూడట్లేదు. ఇక్కడ చూడండి, four of wands marriage card. కొందరు మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారండి. ఇందులో ఎవరైతే చూస్తున్నారో, ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉండున్నా వాళ్ళ పరిస్థితులు ఏవో కొన్ని కఠినంగా ఉండొచ్చు. కానీ మీరు ఒక ఒకవేళ భార్య భార్య భర్త గురించి, భర్త భార్య గురించి చూస్తుంటే ఇక్కడ బా ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరు నో కాంటాక్ట్లో ఉండొచ్చు, కాకపోతే అవి చిన్న చిన్న పరిష్కారాలు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతాయి. కానీ మీరు మీ ఇద్దరిలో ఎవరో ఒకరు గొడవలు పెట్టుకుందామని చూస్తున్నారు, ఆర్గ్యూ ఆర్గ్యుమెంట్ చేసుకోవాలని చూస్తున్నారు అంతే. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ చూస్తుంటే ఇది ఇది వర్తిస్తుందండి. కూర్చొని మాట్లాడుకొని మీ పెద్దలతో మాట్లాడుకొని కవర్ చేస్తే ఇది అయిపోద్ది. దీనికి ఏమంత చూడండి, అన్నీ ఈగో కార్డ్సే. ఇది ఈగో, ఇది ఈగో, ఇది ఈగో, అంత ఈగోలాగే కనిపిస్తుంది. కానీ ప్రేమ అయితే చాలా ఉందండి. వాళ్ళు బయటికి చూపించట్లేదు అంతే. మీకు న్యాయం చేయాలి, మీ దగ్గరికి రావాలని ఉంది. ఒకవేళ భార్య భర్తలు కోర్టు ఇవి అవుతున్నా ఇదైతే రాదులేండి, మీకు న్యాయం చేయాలని చూస్తున్నారు. ఇదిగోండి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి ఆలోచిస్తున్నారు, థింక్ చేస్తున్నారు, మీకు ఏదైనా ఒక ఆఫర్ ఇవ్వాలి అన్నట్టు. ఓకేనా? ఇక్కడ మంచి మంచి ఇవైతే ఉన్నాయండి ఫీలింగ్స్ అయితే. ఇక్కడ కొందరైతే మ్యారేజ్ చేసుకోవాలని కూడా చూస్తున్నారు. మ్యారేజ్ వాళ్ళు చూస్తుంటే కూర్చొని కొన్ని మాట్లాడుకుంటే అయిపోతాయండి. కొందరు అంతే మరి, పెద్దగా చేస్తుంటారు కదా సమస్యల్ని. ఇక్కడ లవ్ మెసేజ్లు చూసేద్దాం కొన్ని. డియర్ యూనివర్స్, స్పిరిట్ గైడెన్స్, ఎవరైతే మా వ్యూవర్స్ చూస్తున్నారో ఈ వీడియో, వాళ్ళ యొక్క మనసులో ఉన్న పార్ట్నర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. ప్లీజ్ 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 నాకు క్లారిటీ ఇవ్వండి.
Hope you will understand me. నన్ను అర్థం చేసుకో అని అంటున్నారండి. You believe or not, I love you more than you know. నీ నీవు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. I will heal all your pain. నాకు తెలుసు నా పెయిన్స్ అన్నీ నువ్వు రిమూవ్ చేస్తావని, నాలో ఉన్న పెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ హీల్ చేస్తావు. ఆ హీల్ చేసే ఎవరైతే ఉన్నారో పర్సన్, అది నాకు నువ్వే అంటున్నారు. Please understand my situation. నా పరిస్థితిని అర్థం చేసుకో అని అంటున్నారండి. How can I explain you what you means to me. నీకు నేను ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. మన నీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు చెప్పాలంటే ఎలా చెప్పాలో నీకు అర్థం అవ్వట్లేదు అని అంటున్నారండి. I will forgive you. నే నన్ను క్షమించు, నేను నిన్ను క్షమిస్తున్నాను అంటున్నారండి. You are the most beautiful person inside and out. నా జీవితంలో ఎక్కడైనా ఎప్పుడైనా కానీ నా జీవితంలో ఒకరు ఉన్నారు అని అంటే ఆ మోస్ట్ బ్యూటిఫుల్ పర్సన్ ఎవరంటే అది మీరే అంటున్నారండి. ఓకేనా? I cry inside of me. నేను చాలా బాధపడుతున్నాను అంటున్నారండి. ఓకే, ఇంకెన్ని ఇంకా ఏమున్నాయో కరెంట్ ఫీలింగ్స్ చూద్దామండి. Dear universe, spirit guidance, angels, please ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, ఎవరికైతే ఈ వీడియో వెళ్తుందో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ చెప్పండి. ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు, జగలవుతూ ఉన్నారు. చెప్పాను కదా, గివ్ అప్ అయితే చేయలేదండి, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారండి. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది స్పై కూడా చేస్తున్నారు. కొంచెం నెగిటివిటీ ఎనర్జీ కూడా ఉంది. ఇదిగో కొంచెం నెగిటివిటీ ఎనర్జీ కూడా మీ అంటే మీ ఇద్దరి జంట మీద కావచ్చు. ఎవరైతే మీ వ్యక్తి అని అనుకుంటారో వాళ్ళకి కొన్ని నెగిటివ్ మాటలు చెప్పి పాడు చేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటిది ఏదో నెగిటివ్ కూడా ఉందండి. కానీ ఆ వ్యక్తికి అయితే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని తెలుసుకోవాలని ఉంది, తెలుసుకుంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. మీరు చాలా ప్రేమ అయితే ఉందండి. ఇదిగోండి, మీకు మీ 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 రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని గ్రోత్ చేసుకోవాలనే చూస్తున్నారండి. ఎండ్ అయితే చేయలేదు వీళ్ళైతే, మీ గురించి తప్పకుండా వస్తారండి మీ దగ్గరికి.
వస్తారు. అంతా చెప్పాను కదా, మళ్ళీ వచ్చింది సఫిల్ చేసిన. ఈ కొంచెం ఈగో ఉందండి. నేను చెప్తానా, నేను చెప్ నేను ఇప్పుడేం చెప్పను అన్నట్టు ఈగో అనమాట. నేను ఇలానే ఉంటాను అన్నట్టు. ప్రేమ అయితే ఉంది, ఈగో ఈగో అడ్డొస్తుంది. ఇదిగో వెయిట్ చేస్తున్నా, అన్నీ కనిపిస్తున్నాయి. వెయిట్ చేయడం ఉంది, ప్రేమించడం ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరో కొందరికైతే కొందరు ఎవరో చెప్పుడు మాటలు కూడా చెప్తున్నట్టున్నారు, నెగిటివ్ మాటలు. ఇదనమాట ఇక్కడ జరుగుతుంది. మీ పర్సన్కి అయితే మీ మీద చాలా ప్రేమ ఉంది, కాకపోతే చెప్పలేకపోతున్నారు మీకు. మీతో మంచిగా కనెక్షన్ని బిల్డ్ చేసుకోవాలని ఉంది, తనని అర్థం చేసుకోమని అంటున్నారు. అలాగే సిచ్యువేషన్ని అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకో, నా నాకు వేరే సిచ్యువేషన్లో కూడా ఇరుక్కుపోయాను అన్నట్టు కూడా చెప్తున్నారండి. కన్ఫ్యూజన్లో ఉన్నారు. మంచి పర్సనే, అతనికి ఎమోషన్లో ఏమి చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు అనమాట. ఓకేనా? సరే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you అండి, ధన్యవాదాలు.